Shekhar, good morning. పాత్రికేయ మీడియా సోదర సోదరమణులకి, మీడియా ఫ్యామిలీకి, బంధుమిత్రులకు, అభిమానులకు నా నమస్సుమాంజలి. ప్రతి సంవత్సరం సంక్రాంతి రోజున జంధ్యాల గారి బర్త్డే, 16 నవీన్ బర్త్డే వస్తుంది, జనవరి 20th నా బర్త్డే వస్తుంది, ఫిబ్రవరి 20th అమ్మ విజయమ్మ గారి బర్త్డే, పవిత్ర బర్త్డే కూడా అదే రోజు వస్తుంది. సో 3 నెలల పాటు మాకు ఫెస్టివల్ జరుగుతూనే ఉంటాయి, న్యూ ఇయర్, క్రిస్మస్తో పాటు. ప్రతి సంవత్సరం కూడా నేను ప్రత్యేకంగా నా మీడియా ఫ్యామిలీని కలుసుకొని గత సంవత్సరానికి గత సంవత్సరాలకి thanks చెప్తూ, రానున్న సంవత్సరాలకి మీ బ్లెస్సింగ్స్, మీ విషెస్ కావాలని కోరుకుంటూ, ఈ సంవత్సరం కార్యక్రమాలు కూడా మీతో పంచుకుంటూ చేయడం అనేది ఆనవాయితీ. నా సోదరులు Vamsi, Shekhar, they are family to me. ప్రతి సంవత్సరం కూడా చక్కగా ఇవాళ చెప్పారు, అందరికీ గారెలు కోడి పులుసు పెట్టాలన్నారు, అలా ఆజ్ఞాపిస్తారు వాళ్ళు. సో నిజంగా ఒక పండుగ వాతావరణంలో స్టార్ట్ అవుతుంది ప్రతి సంవత్సరం. గత 10 సంవత్సరాలుగా కూడా మెట్టు మెట్టుగా మళ్ళీ యాక్టర్గా ఎదుగుతూ వస్తున్నాను. గత 5-6 సంవత్సరాలుగా వరుస సక్సెస్లు చూస్తూ, ప్రత్యేకంగా 23, 24 ఇది నాకంటే ముందు తెలుగువాడిగా, భారతీయుడిగా, తెలుగు సినిమా కుటుంబానికి సంబంధించిన వాడిగా ఒక గర్వకారణం. బాహుబలి నుంచి ప్రారంభించి మొన్న మా పుష్ప 2, నాడు సంక్రాంతి, నేడు సంక్రాంతికి వస్తున్నాం వరకు కూడా ప్రపంచవ్యాప్తంగా తెలుగు సినిమా విజయ బావుట ఎగరేస్తుంది. గర్వకారణంగా ఉంది. నిజంగా తెలుగువాడు, తెలుగు సినిమా అనేది పోయి ఇప్పుడు తెలుగు సినిమా అంటే నేషనల్ సినిమా అనేటువంటి ఒక కొత్త కాయినేజ్ వచ్చింది. దానికి ఆ సమయంలో నేను ఇంత బిజీగా ఉంటూ ఇంకా మీ ముందు మిమ్మల్ని అలరిస్తూ సంతోషపెడుతూ కొత్త కొత్త పాత్రలు చేయడం అనేది నా అదృష్టం. నిజంగా 23, 24 కూడా మళ్ళీ పెళ్ళి కానీ, సామజవర గమన, అదేవిధంగా ఇంటింటి రామాయణం వరుస పెట్టి ఓటీటీలో ఇటు థియేటర్లో కూడా మంచి సినిమాలు చేస్తూ వస్తున్నాం. ప్రత్యేకంగా ఈ సంవత్సరం నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ సంవత్సరం రిలీజ్ అయిన ప్రతి తెలుగు సినిమా, మీరు గేమ్ చేంజర్ అనండి, సంక్రాంతికి వస్తున్నాం అనండి, డాకు మహారాజ్ అనండి, అన్ని తెలుగు సినిమాలు 100 కోట్లు దాటం అనేది మన సక్సెస్. ఫస్ట్ చాలా సంతోషంగా ఉంది. ఇవాళ తెలుగు వాళ్ళతో తెలుగు సంక్రాంతి అన్ని సినిమాలు బాగుంది. సంక్రాంతికి వస్తున్నాం. ప్రత్యేకంగా నేను చాలా సంతోషపడ్డాను. Anil Ravipudi one of my favourite directors. చాలా కాలంగా చేయాలనుకుంటున్నాము. మంచి ప్రారంభంతో, చీఫ్ మినిస్టర్ క్యారెక్టర్తో, మంచి అనిల్ రావిపూడితో ఫస్ట్ కాంబినేషన్లో, దిల్ రాజు గారి ప్రొడక్షన్లో సూపర్ డూపర్ హిట్ 300 కోట్లు దాటుతుంది అంటున్నప్పుడు చాలా సంతోషంగా ఉంది నాకు. అంటే సంక్రాంతి మళ్ళీ ఒక సక్సెస్తో పరిశ్రమ స్టార్ట్ అయింది, నేను స్టార్ట్ అయ్యాను. ఈ సంవత్సరం ఈ సక్సెస్లో అందరికీ కొనసాగాలి నాతో పాటు, అది నా ప్రార్థన. చాలా సంతోషంగా ఉంది. ఇది ప్రధానంగా మీతో నేను పంచుకోవాలనుకున్నాను. ప్రత్యేకంగా నేను ఈ సంవత్సరం ఆ షీట్ కూడా మీకు ఇమ్మని చెప్పాను అందరినీ కూడా, so that you take down the films. నా కెరియర్లో బిజియెస్ట్ ఇయర్ 2025. 9 సినిమాలు, 9 ఫిల్మ్స్ షూట్లో ఉన్నాయి ఇప్పుడు అట్ ఎ టైం. చాలామంది ఎలా కోపప్ అవుతున్నారు అంటున్నారు. నాకు సినిమాలు పెరిగే కొద్దీ విటమిన్ ఇంజెక్షన్ పెరుగుతూనే ఉంది. రోజు పొద్దున్న 4:30కు లేస్తాను, 5:30కి అందరికి గుడ్ మార్నింగ్స్ పెట్టేస్తాను, ఫ్రెండ్స్ అందరికీ, ఫ్యామిలీస్కి. అక్కడి నుంచి వ్యాయామం, నా డయట్ మీరు చూశారు, little bit of fruit, full energy. 9 సినిమాలు, అద్భుతమైన సినిమాలు. సరిగ్గా 20 రోజుల్లో 40 రోజుల్లో 22 కథలు విన్నాను. అందులో నాకు నచ్చినవి, నేను చేయగలిగినవి, కొత్త కొత్తగా చేయగలిగినవి తీసుకున్నాను నేను. చాలా సినిమాలు ఈ సంవత్సరం మేము ముందుకు తీసుకొస్తున్నాం. అందులో 9లో 2 నేను లీడ్ రోల్స్ చేస్తున్నాను. ఆ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు మళ్ళీ ఇటు హీరోగా ఇటు క్యారెక్టర్ యాక్టర్గా, I like to call myself a lead actor than a hero, and I feel that is right. ఆ కథకి నాయకుడుగా గత సంవత్సరం ప్రత్యేకంగా వీరాంజనేయుల విహారయాత్ర ఓటీటీలో ఒక సంచలనం వినాప్లో. అది నాకు మళ్ళీ ఒక హీరోగా, ఒక లీడ్ యాక్టర్గా ఓటీటీలో కూడా కొత్త మార్కెట్ తెచ్చిపెట్టింది. నాకు చాలా సంతోషంగా ఉంది ఇది. ఇవాళ థియేటర్, ఓటీటీ రెండు కూడా సైమల్టేనియస్గా నడుస్తున్నాయి. ఎవరూ భయపడాల్సిన అవసరం లేదు. ఈ రోజున సంక్రాంతికి వస్తున్నాము, మందలు మందలుగా వెడుతున్నారండి అంటే అదేం మాట అన్నాను. మంది మందిగా వెడుతున్నారు, ఫ్యామిలీస్ ఎరగబడి వెళ్తున్నారు థియేటర్కి, ఆంధ్ర, తెలంగాణ, రాయలసీమలో, ప్రపంచవ్యాప్తంగా కూడా. So it's a healthy trend. ఇవాళ థియేటర్ అండ్ ఓటీటీ రెండిటి కూడా నేను ఉన్నాను రెండిట్లో. ప్రత్యేకంగా ఓటీటీలో నాకంటూ ఒక మార్కెట్ రావడం అనేది చాలా సంతోషంగా ఉంది. ఇది మీతో పంచుకుంటున్నాను year. So this is my basic. ఇది రానున్న రోజుల్లో మీకు మంచి మంచి సినిమాలు రిలీజ్ కాబోతున్నాయి. నారా రోహిత్తో సుందరకాండ, అదేవిధంగా మన ఇంద్రగంటి మోహన కృష్ణ గారు ఆయనతో ఇవన్నీ కూడా ఈ ఫిలిం. ఆ లిస్ట్ ఎక్కడమ్మా? ఒక్క నిమిషం లిస్ట్ అలా కూడా ఇచ్చేసేయండి. కొంతమందికి ఎవరికి కావాలంటే లిస్ట్ ఇచ్చేసేయండి. I would like to just దాంట్లో కొన్ని I would like to 9 సినిమాలు నా ముందు ఉన్నాయి, ఇంకా రిలీజ్గా ఉన్నాయి. అదేవిధంగా ఏకే ఎంటర్టైన్మెంట్ సాయిరామ్ అబ్రాజుతో సామజవరగ కాంబినేషన్, భాను రైటర్స్ మళ్ళీ సేమ్ కాంబినేషన్తో we are doing film. Sharwanand హీరోగా మరొక హిలేరియస్ ఫిల్మ్ చేస్తున్నాం. డెఫినెట్లీ ఇది ఒక పెద్ద బ్లాక్ బస్టర్ నేను అనుకుంటున్నాను. ఇంకా చాలా సినిమాలు ఉన్నాయి, సుందరకాండ, అదేవిధంగా సారంగపాణి జాతకం ఇంద్రగంటి మోహన్ కృష్ణ గారు దాంతో భాను డైరెక్టర్గా రవితేజ హీరోగా చేస్తున్నాను. అదేవిధంగా వానరా సెల్యులాయిడ్ బ్యూటీ దీంట్లో ఒక లీడ్ రోల్ చేస్తున్నాను నేను. మారుతి రైటింగ్స్ వీళ్ళతో అద్భుతమైన నాకు నచ్చిన పాత్రలు చేస్తున్నాను. ఇలాగ I'm going ahead, ముందుకెళ్తున్నాం. So this is my basic activity for the year as far as my films are concern. చాలా ఎక్స్పెక్టేషన్తో ఎదురు చూస్తున్నాను మంచి మంచి పాత్రలు. మెయిన్గా నేను ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం చెప్తాను, నేను రెండు విషయాలు చెప్తాను మరొక్కసారి. నేను ఇవాళ ఇక్కడ బాగున్నానంటే సీనియర్ డైరెక్టర్స్తో పాటు నాకు పెద్దపీట వేసినటువంటి young directors of Telugu industry. ఇవాళ it is a young Telugu industry because maximum నేను చేస్తున్న 9 సినిమాల్లో 7 సినిమాలు యంగ్ డైరెక్టర్స్, న్యూ డైరెక్టర్స్. కొత్త రక్తం ప్రవహిస్తూనే ఉంది సినిమా ఇండస్ట్రీలో. That is the success of Telugu cinema as Indian cinema అనుకుంటున్నాను. So I thank all my young directors apart from my senior directors. నన్ను కోరుకుని నరేష్ కావాలి, 2 నెలలన్నా 3 నెలల అన్న ఆగుతామని చెప్పి ఆగి నా కోసం కథలు రాసుకున్న ప్రతి నా యంగ్ డైరెక్టర్స్కి, రైటర్స్కి, ప్రత్యేకంగా నిర్మాతలకి, ప్రొడ్యూసర్లకి ఎక్కడ ఎవరికి నేను ఎప్పుడు ట్రబుల్ ఇవ్వను. ఇన్ టైం ఉంటాను, ఇన్ టైం వెళ్ళిపోతాను. వాళ్ళు ఎలా కావాలంటే అలా ప్రమోషన్స్కి వస్తాను. డిసిప్లిన్ అనేది తల్లి విజయనిర్మల గారు, కృష్ణ గారి దగ్గర నుంచి నేను నేర్చుకున్నాను. ఇవాళ నా సక్సెస్ అనేది ఈ 52 ఇయర్స్ మేజర్గా మీరు చూస్తే, apart from talent and goodwill, it is a discipline. ఇది ఎప్పుడు నేను పాటిస్తాను. అందరినీ కూడా ఆ డిసిప్లిన్ ముందుకు తీసుకెళ్తాను నేను నమ్ముతాను. This is one thing very important I want to say. I thank my young directors specially and young writers. రెండోది, so this year is a very busy year for me as an actor. దీంట్లో ఫైనల్గా ఏంటంటే 60, నాకు ఏజ్ చాలామంది గూగుల్లో చాలా కన్ఫ్యూజన్గా ఉంది. నాకు 61 నుంచి 64 అని రాస్తున్నారు వాళ్ళు. అంటే ఇప్పుడు నాకు 68 కావాలి, 70 కాదు. నేను చెప్తున్నా, age doesn't matter. I'm 23. అడుగుతుంది పవిత్ర గారు, అడిగారా మిమ్మల్ని అని. సో ఇదే, as long as I'm healthy, wealthy and happy, what is the issue? So anyway, so whatever it is, I believe this is a time to give back to the society అండి. సొసైటీ ఎంత ఇచ్చింది నాకు, నా మీడియా మిత్రులు, నా సినిమా ఇండస్ట్రీ మిత్రులు, ప్రేక్షకులు, అభిమానులు, వీళ్ళకి నేను thanks చెప్పి నా వంతు నేను ఎంత చేయాలో నేను నిశ్శబ్దంగానే చేస్తూ ఉన్నాను. దీంట్లో ప్రత్యేకంగా ఏంటంటే ఈ సంవత్సరం రెండు పెద్ద కార్యక్రమాలు తీసుకున్నాను. ఒకటి సినిమా ఘర్ అని, cinema museum and library and a creative space for young people. దీనికి ఆల్రెడీ శ్రీమతి ఘట్టమనేని ఇంద్రమ్మదేవి స్ఫూర్తివనం అనే పేరుతో ఒక బ్లాక్ ఆ దేవత పేరుతో చేయాలని మనస్ఫూర్తిగా ప్రారంభించాం. జాకీ ష్రాఫ్ గారు ప్రారంభించారు, జస్టిస్ నంద గారు ప్రారంభించారు. అందులో vijayakrishna మందిరం కూడా మేము చేయడం జరిగింది. ఇది ఎందుకంటే all these young people need a place, ప్లెజెంట్గా కూర్చుని వర్క్ చేసుకుని కొత్త యాంగిల్ తీసుకురావడానికి. రెండోది, ఇవాళ cinema industry black and white, colour, cinema scope, 70 mm దాటి 3D దాటి డిజిటల్కి వెళ్ళిపోయింది. There is so much of content, so much of content that maybe వచ్చే తరం హిస్టరీని మర్చిపోతుందేమో, సినిమా హిస్టరీ. ఆ రోజు ఆ 16 ఫ్రేమ్స్ ఒకతను కనుక్కోపోతే ఈరోజు సినిమా లేదు. రఘుపతి వెంకయ్య నాయుడు గారు లేకపోతే తెలుగు సినిమా లేదు, సౌత్ ఇండియన్ సినిమా లేదు. Is the father of South Indian industry.
ఇలాగా చాలా హిస్టరీ గురించి తెలుసుకోవాలి. కాబట్టి దీన్ని టెక్నాలజీతో ముడిపెట్టి, it's not just boring museum where there will be beautiful, memorable moments in every part of the museum. And library, దీనికి ఎవరు కాంట్రిబ్యూట్ చేసినా అందరినీ స్వాగతిస్తున్నాను. Contribution meaning in terms of material, books కానివ్వండి, అదేవిధంగా మ్యూజియంలో ఆర్టిఫాక్ట్స్ కానివ్వండి, దీన్ని ఖచ్చితంగా